హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. మనకి వినాయక చవితి అయితే వచ్చేసింది. రేపే వినాయక చవితి. దానికి ముందు రోజు అంటే ఈరోజు మన హడావిడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఊరు మొత్తం షెడ్లు వేయడం, షెడ్ల మీద పట్టలేయడం, షెడ్లు వేసేదానికి కర్రలు అవన్నీ కట్టడం ఇలాంటివి ఉంటాయి. ఒక్కొక్క వీధికి ఒక్కొక్క షెడ్ ఉంటుంది. మా ఊర్లో అయితే ఒకే దగ్గర ఉండదు. ఆ విధంగా షెడ్లు అయితే వేస్తూ ఉన్నారు. అంటే ముఖ్యంగా మా హడావిడి ఏమిటంటే రేపు వినాయక చవితి కాబట్టి వినాయక చవితికి కావాల్సిన వస్తువులు అవి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటాయి. సద్దకంకులు కావాలి, ఎలక్కాయలు కావాలి, ఇంకా రేక్కాయలు, ఇంకా చాలా ఉన్నాయి కదా కాయలు అనేటివి. అవన్నీ నేను ఈరోజు సేకరించుకోవాలి. జిల్లేడు పువ్వులు ఇలాంటివన్నీ. అందుకని నేను ఈరోజు మా ఇంట్లో నా మీద ఆర్డర్ అయితే ఇచ్చినారు. సద్దకంకులు, ఎలక్కాయలు, జిల్లేడు పువ్వులు ఇవన్నీ కోసుకురావాలి, కోసుకురమ్మని ఆర్డర్ ఇచ్చినారు. నేను కోసుకురావాలి. అందుకని వచ్చిన. పొలాలలో సద్ద పైర్లు అయితే చల్లేస్తారు. మేము సద్ద కంకులకి బయట ఏడా కొనాల్సిన అవసరం లేదు. మేమే పొలాల కాడికి వెళ్ళి మనకు కావాల్సింది 2, 3, 4, 5 కోసుకొచ్చుకోవచ్చు. అలా కోసుకొచ్చుకుంటాము. మా చుట్టూ సద్ద పైర్లు అన్నమాట. జూన్ జూలైలో చల్లేస్తారు. మన ఆగస్టు వినాయక చవితికి అంతా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఒరిజినల్గా సద్దకంకులు ఆల్రెడీ ఉన్నాయి. కొంతమంది కోస్తూ ఉన్నారు, కొంతమంది ఇంకా మీదట కొయ్యబోతారు. మనకి సద్దకంకులకైతే కరువు లేదు. మనకి కరువు ఏమిటంటే జిల్లేడు పువ్వులు కూడా కరువు లేదు. మనకి కరువు ఏమిటంటే ఎలక్కాయలే కరువు. కానీ చెట్లు అక్కడక్కడ ఒకటి రెండో ఉన్నాయి మా పొలాల చుట్టూ. కాబట్టి ఆ చెట్ల కాడికి వెళ్ళి ఎలక్కాయలు అనేటివి కోసుకోవాలి. అది ఒకసారి అక్కడికి వెళ్ళి కోసే ప్రయత్నం అయితే చేద్దాం. చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను ఎన్ని దొరికినాయి అనేది. చూద్దాం, ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ రోజు కంటే ముందు రోజు నుండే పిల్లలు వాళ్ళు, పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి చెట్లు ఎక్కి ఎలక్కాయలు అయితే కోసేస్తారు. మనకి దొరుకుతుందో దొరకదో తెలియదు. ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పిన, ఒక చెట్టు ఎక్కి నేను ఎలక్కాయలు అయితే కోసిన్నాను. ఆ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఆ విధంగా అంతా మానెక్కి కోసుకోవాలి. అది ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా మనం సద్దకంకులు, ఎలక్కాయలు, జిల్లేడు పువ్వులు ఇవన్నీ చూసి పెట్టుకోవాలి. జిల్లేడు పువ్వులు మనం ముందుగానే చూసి పెట్టుకుంటే రేపు ఉదయం వచ్చి కూడా కోసుకోవచ్చు. ఇప్పుడే కోయాల్సిన అవసరం లేదు. అందుకని అయితే నేనైతే వచ్చిన ఈ వస్తువులన్నీ సేకరించుకొని మనం ఈరోజు సాయంత్రం అయితే తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఇప్పుడు మా మేకల దగ్గరికి అయితే వచ్చిన, మా మేకలు అయితే ఇక్కడ మేస్తా ఉన్నాయి. ఇక్కడ అక్కడ మేస్తున్నాయి. నేనైతే ఈ వీడియో అయితే చేస్తా ఉన్నాను. బిజీ వర్క్ అబ్బా, ఈ వినాయక చవితి వచ్చింది, బిజీ వర్క్ అనమాట. ఈ ఇంతకుముందు దుకాణానికి వెళ్ళిన, దుకాణంలో వస్తువులన్నీ తీసుకొచ్చి ఇచ్చినాను ఇంట్లో. రేపు పూజకి కావాల్సిన సామాన్లన్నీ. అదేవిధంగా మళ్ళీ బయట కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి కదా, ఎలక్కాయలని, సద్దకంకులని, వీటి కోసం అయితే ఇప్పుడైతే వచ్చిన. ఎట్లా నేను పొలాల దగ్గరికి మేకలు తోలుకొని వస్తాను, మధ్యలో ఇవన్నీ చేర్చి తీసుకెళ్ళాలి ఇంటికి. అదే ఫ్రెండ్స్, ఈ రోజు వరకు అయితే ఫుల్గా ఉంటుంది. రేపు ఇంకా బిజీ బిజీగా ఉంటుంది వినాయక చవితి కాబట్టి. ఇది వినాయక చవితి ఉన్నా, పండుగ ఉన్నా, వర్షం వచ్చినా, వర్షం రాకపోయినా ఖచ్చితంగా కంటిన్యూగా ఈ జీవాలను అయితే మేపాలి. వీటికి వినాయక చవితి ఉండదు, పండగ ఉండదు, పెళ్ళి ఉండదు, ఇంకేం ఉండదు. ఏది ఉన్నా ఖచ్చితంగా ఒక మనిషి అనేవాడు తోలుకొచ్చి మేపాలి. అదే ఫ్రెండ్స్, ఈ మా వర్క్ అయితే. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే కట్టలు మోపు కట్టున్నారు. ఇప్పుడు నేను సద్ద కంకులు, మీరైతే ఏమంటారో ఏం తెలీదు, మేమైతే సద్ద కంకులు అంటాము. అంటే సజ్జ అన్నా సరే, సద్దలు అన్నా సరే, వాళ్ళ వాళ్ళ ఊరికి తగ్గ భాష అయితే ఉంటుంది. ఆ భాషలో మాట్లాడగలుగుతాం. ఇది మా తోటలే. మా పక్కన కయ్యల్లో సద్ద కంకులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మనం కంకులు అయితే ఒక మూడు కోసుకునేద్దాం. అందుకని వెళ్తా ఉన్నా నేను. ఏంద్రా దోవ లేదు ఈడ. ఈ వినాయక చవితి వచ్చిందే కానీ ఈ చెట్లల్లో పుట్లల్లో తిరిగే పని అయిపోయింది. పాములు ఉన్నా కూడా కనపడవు. ఇట్లా పోదాం, అట్లా చుట్టుకొని అట్లా పోదాం. ఎక్కడ దారి అయితే అక్కడ ఉంటుంది. ఇట్లా పోతే ఈడ కింద దూరాల కంపల సందు కోసేసినారా ఉందా తెలీదు. ఇది బీడు. ఈ సైడ్ పోదాం. ఈ సైడ్ పోతే మనకి తెలుస్తుంది. సద్ద కంకులు, సజ్జలు అని అనొచ్చు, సద్దలు అని వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి మాట్లాడతారు. ఈ సైడ్ ఉంది. మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ, ఎందుకంటే పాములు ఉంటాయి ఈ చెత్తలో. నాగుపాములు కానీ, జెర్రిపోతులు కానీ, ఇంకా ఏదో తాటి పాములు కానీ ఇలాంటివి ఉంటాయి. మనం కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి.
చూసి చూద్దాం. ఇదంతా దున్నిచ్చాల, దున్నిస్తే అప్పుడు తోట క్లీన్గా ఉంటుంది. మాడి కొమ్మలు నరుకున్నాము, కొన్ని వాలిపోయి ఉంటాయి కదా కిందకి, ట్రాక్టర్ తిరగనంత రేంజ్కి ఉంటాయి. వాటినంతా నరికేస్తాం. ఇక్కడ ఉంది దోవ, ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలా. కంపలు లాగేస్తాయి బట్టల్ని. ఈ మండలు ఉన్నాయి చూసినావా, ఇవి గుడ్లు బట్టలకు తగులుకున్నాయి అంటే చింపేస్తాయి, కండతో కూడా చింపేస్తాయి. కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్దాము. అబ్బా, వస్తున్నాను కంప కింద, కంప ఉన్నాయి. ఓహో హో హో హో. అబ్బా స్వామి, ఇదేందిరబ్బా, కాళ్ళకి గీళ్ళకి తగులుకునేస్తున్నాయి. ఎట్లా వచ్చేసినానబ్బా. ఇక్కడ ఉన్నాయి సద్ద కంకులు. మనం కొంచెం మంచివి అయితే ఎంచుకుందాం, మంచివి చూద్దాం. తోటలో అంతా తొక్కేసింది గుడ్లు మేకలు సఫాయిగా. ఈ దీంట్లో అయితే ఏం కనపడలా. మనం కొంచెం ఇట్లా పోదాం. దీంట్లో ఉంటాయిరా పాములు రబ్బా స్వామి, ఏంద్రబ్బా పాములు రబ్బా. ఇది ఒక రకంగా ఉంది, సూపర్. దీనైతే ఎంచుకుందాం. ఇది బూసుగా ఉంది, పిండి. ఏందబ్బా, ఇది ఒకటి చూద్దాంరా.
మొత్తం తిరిగినా తిరిగినా కానీ ఒక 7 మాత్రం మంచివి దొరికినాయి.
ఇంకేడన్నా మంచిగా ఉన్నాయేమో.
తోటంతా కొంచెం అవి ఎండలు వర్షాలు పడక ఎండలకి మాడిపోయినాయి అన్నమాట. ఇలా కోసుకున్నాను.
దీన్ని ఎంచుకుందాం. ఇంకేడ పోయినా పిందులే మొత్తం, బాగలేవు. ఓడయ్యప్ప, పాప. ఇక్కడైతే ఇంచితే రాలేదు అవి. నోటితో అయితే కొరుక్కునేసినాను అట్నే. ఏం చేయాలా, చాకు లేదు, కత్తి లేదు, ఏం లేదు కదా కట్ చేసుకునేదానికి. ఇంచితే వస్తాయి కొన్ని, కానీ అదైతే రాలేదు. కంకి మాత్రం బాగుంది, అందుకని నేను నోటితో కొరికేసిన. కానీ కొరికేసినట్టు దేవుడి గుడికి అయితే పెట్టం, దేవుడికైతే పెట్టం. ఇవి రాలేదు. కోసుకున్నాను, ఆరు అయితే కోసిన నేను. చూద్దాం, లెక్కేస్తాం. మూడు, అదొక మూడు, ఆరు, ఆరు, ఏడు ఉంది. ఏడైతే కోసుకున్నా. ఏడైతే కోసుకున్నాను, చాలులే అంతవరకు. మనకు కావాల్సింది రెండో మూడో దేవుడి ముందు పెడతామన్నమాట. ఒకటైతే నోటితో కొరికేసిన, మిగిలినటువంటి ముట్ల కాడికి ఇంచితే వచ్చేసినాయి. ఇంచుకున్నాను పొడుగు పొడుగ్గా. ఒకటి మాత్రం నోటితో కొరికేసినాను, అది మనం యూజ్ చేసుకోవచ్చు. దేవుడికి ఇంచినట్టువే పెట్టాలి, ఎంగిల్ చేసినట్టువి పెట్టకూడదు. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఏడైతే కోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని నోటితో కొరికిన, కొన్ని ముట్ల కాడికి, కాళ్ళ కాడికి ఇంచుకున్నాను, ఇంచితే వచ్చినాయి. రెండైతే కొరికేసినాను. కొరికేసినట్టువైతే దేవుడి దగ్గర పెట్టాం, ఎందుకంటే ఎంగిలైంది కాబట్టి అవి మేము యూజ్ చేసుకుంటాం. మిగిలినటివి దేవుడి దగ్గర అయితే పెట్టొచ్చు. ఈ ఆకులతో కూడా తీసుకెళ్తాను, ఆకులతో కూడా తీసుకొని పెట్టాలి దేవుడికి. ఈ ఆకులంతా తీసేసి మాత్రం పెట్టకూడదు, అందుకని ఆకులతో కూడా తీసుకొని వెళ్తా ఉండా. మీకు ఇంకేమైనా పెట్టాలనుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి. వచ్చే సంవత్సరం వినాయక చవితికి దాన్ని అరేంజ్ చేస్తాను. మాకు తెలిసినంత వరకు ఇవైతే పెడుతున్నాను నేను.
ఎలక్కాయకైతే వెళ్ళినాను. అక్కడ ఎలక చెట్టులో <laughs> ఎలక పిండి కూడా లేదు, మొత్తం కోసేస్తున్నారు. కానీ అది వద్దులే, అది మనం ఎక్కడో ఎట్లా ఒకట అంగట్లో అయితే రెడీ చేసుకుందాం. ఇప్పటికైతే ఇది దొరికింది. రేపు ఉదయాన్నే, రేపు కదా వినాయక చవితి, రేపు ఉదయాన్నే మనం జిల్లేడు పువ్వులు అయితే కోసుకుందాం. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి తెల్ల జిల్లేడు పువ్వులు అయితే చూసిన, ఆల్రెడీ ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్టులో ప్రతి వినాయక చవితికి ఒకే పువ్వు ఉండేది కాదు. మా ఊరులో పిల్లలందరూ వాటిని కోసి వినాయకుడికి ఎత్తపోయి కట్టేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం మాత్రం అది పెద్ద చెట్టు అయిపోయింది కాబట్టి పిల్లలకి అందలేదు. ఇక్కడైతే కొన్ని జిల్లేడు పువ్వులు అయితే కట్ చేసుకున్నా. నాకు కావాల్సినంత జిల్లేడు పువ్వులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ తెల్ల జిల్లేడు పువ్వులు వినాయకుడికి ముఖ్యమైనటివి కాబట్టి తెల్ల జిల్లేడు పువ్వులు మాత్రం నేనైతే వదలలేదు. కానీ పొడుగైనా కానీ ఆ చెట్లల్లో వెళ్ళి కట్ చేసుకొని ఎత్తుకొని పోయినాను ఒక కవర్లో వేసుకొని. చెట్లు చూడండి ఎట్లుందో. ఇక్కడ వచ్చి చెరుకు గరికి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము పసుపుతో వినాయకుని చేసినాం కాబట్టి గరికి కంపల్సరీగా పెట్టాలి. గరికి అంటే కూడా ఇష్టం అనమాట. కాబట్టి చెరుకు ఒక రెండు గరికి కోసుకున్నాను. తెచ్చి ఇంట్లో ఇస్తే ఇలా పూజ చేసినారు ఇంట్లో వాళ్ళైతే. పూజ అయితే పూర్తి అయిపోయింది. ఎర్ర పువ్వులు పెట్టినాము. ఎర్ర పువ్వులు అంటే కూడా ప్రీతి అనమాట వినాయకుడికి. పసుపుతో వినాయకుడిని చేసి పెట్టినాము. గరికి కూడా పెట్టినాము అనమాట. పెట్టింది తప్పో రైటో కింద కామెంట్లో తెలియజేయండి.
బాయ్.